Hello friends, welcome back to our channel. సొంత వ్యాపారం ద్వారా రాణించాలనే వారికి బోలెడు అవకాశాలను సం పలు సంస్థలు అందిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఫుడ్ బిజినెస్ ద్వారా స్థిరమైన ఆదాయం లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పలు ఆర్థిక సహకారాల స్కీమ్ల ద్వారా యువత సొంత వ్యాపారాల వైపు మొగ్గు చూపుతోంది. అయితే ఈసారి మనం అందరికీ తెలిసిన రిస్క్ లేని బిజినెస్ గురించి తెలుసుకుందాం. కేవలం రెండు లక్షల నుంచి ఐదు లక్షల పెట్టుబడి పెట్టే స్తోమత ఉంటే చాలు, దేశంలోనే ప్రఖ్యాత డైరీ ఉత్పత్తుల సంస్థ అమూల్ అద్భుతమైన ఫ్రాంచైజీ బిజినెస్లో భాగస్వామ్యులను చేస్తోంది. రిటైల్ స్టోర్ల ద్వారా చిరు వ్యాపారులను అమూల్ ప్రోత్సహిస్తోంది. ఈ వ్యాపారం ద్వారా అమూల్ ప్రస్తుతం దేశమంతా విస్తరించే పనిలో ఉంది. అమూల్ ఫ్రాంచైజీ ద్వారా ప్రతి నెల కనీస ఆదాయం పొందే వీలు ఉంది. ఎందుకంటే ప్రస్తుతం దేశవ్యాప్తంగా పాల ఉత్పత్తుల డిమాండ్ అధికంగా ఉంది. ఈ రంగంలోకి అటు విదేశీ సంస్థలు సైతం పెట్టుబడులు పెడుతున్నాయి. మిగతా వ్యాపారాలకు సీజన్తో పని ఉంటుంది, కానీ పాలు నిత్యావసరం కనుక ఈ రంగంలో మార్కెట్లో ఎంత పోటీ ఉన్నప్పటికీ అందరికీ సమాన అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే అమూల్ ఫ్రాంచైజీ ప్రత్యేకత ఏంటంటే దీనికి సంబంధించి ఎలాంటి రాయల్టీ చెల్లించాల్సిన అవసరమే లేదు. ఫ్రాంచైజీ లాభాల్లో సంస్థకు వాటా ఇవ్వక్కర్లేదు. ఫ్రాంచైజీ ఏర్పాటుకు మొదట డబ్బు చెల్లించి షాపు ఇంటీరియర్, అవసరమయ్యే సామాగ్రి, స్థలానికి అయ్యే ఖర్చు కంపెనీయే భరిస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఎలాంటి స్టోర్ అని చెప్పి దానికి తగ్గ డబ్బు చెల్లించడమే. అమూల్ వారు రెండు రకాల ఫ్రాంచైజ్ కాన్సెప్ట్లను ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మొదటిది type one Amul preferred outlets అంటారు. వీటిని కార్యాలయాలు, ఆఫీస్ క్యాంటీన్లు, గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లు ఇటువంటివి ప్లేసుల్లో ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ మోడల్ ఫ్రాంచైజెస్కు వంద నుంచి నూట యాభై చదరపు మీటర్ల స్థలం అందుబాటులో ఉండాలి. దీని ఇరవై ఐదు వేలు రీఫండబుల్ డిపాజిట్ చెల్లించాలి. అలాగే రెనోవేషన్ ఛార్జీలు ఎనభై వేలు ఖర్చు అవుతుంది. ఎక్విప్మెంట్ ఖర్చు ఎనభై వేలు. Type two Amul ice cream parlour కోసం మూడు వందల స్క్వేర్ మీటర్ల స్థలం అవసరమవుతుంది. మంచి వ్యాపారం జరిగే ఏరియాలో అద్దె లేదా సొంత స్థలం లేదా దుకాణం ఉండాలి. Type two Amul ice cream parlour కోసం యాభై వేలు రీఫండబుల్ డిపాజిట్ చెల్లించాలి. ఇది కాకుండా ఇంటీరియర్, ఎక్విప్మెంట్ వంటి ఇటువంటి వాటికన్నా అయ్యే ఖర్చు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇక లక్ష రెనోవేషన్ కోసం డెబ్బై ఐదు వేలు ఇంటీరియర్, ఎక్విప్మెంట్ కోసం వెచ్చించాల్సి ఉంటుంది. అమూల్ ఐస్ క్రీమ్ ఫ్రాంచైజ్ కోసం ఐదు లక్షల దాకా చెల్లించాలి. ఇందులో బ్రాండ్ సెక్యూరిటీ కోసం యాభై వేలు, రెనోవేషన్ కోసం నాలుగు లక్షలు పోతుంది. పరికరాల కోసం లక్షన్నర వరకు ఖర్చు అవుతుంది. అమూల్ రైల్వే పార్లర్స్ ఏర్పాటు కోసం ఒక లక్ష రీఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ పెట్టాలి. పార్లర్ ఏర్పాటు చేసేందుకై వ్యాపారులు రెండున్నర నుంచి నాలుగు లక్షల దాకా పెట్టుబడి పెట్టాలి. ఇందుకోసం మీరు సంబంధిత సంస్థల నుంచి అలాట్మెంట్ అనుమతి పొందాల్సి ఉంటుంది. ఇక నాలుగో రకం పార్లర్ల ఏర్పాటును సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటారు. దీనికి యాభై వేలు రీఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ పెట్టాలి. అలాగే రెండున్నర లక్షల నుంచి నాలుగు లక్షల స్టాల్ ఏర్పాటుకు ఖర్చు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.